సార్, ఇప్పుడు ఒక డైరీ స్టార్ట్ చేయాలి అంటే, ఇప్పుడు కొత్తగా డైరీ మొదలు పెడుతున్నాం అంటే డైరీ షెడ్ కన్స్ట్రక్ట్ చేసేటప్పుడే మనం పచ్చిగడ్డికి ప్లానింగ్ చేసుకోవాలండి. యానిమల్ని కావాలంటే మన యానిమల్ని వాళ్ళు డబ్బులు జేబులో పెట్టుకుంటే ఒక రోజు రెండు రోజుల్లో యానిమల్ని మనం ప్రొక్యూర్ చేసి తెచ్చుకోవచ్చు. తీసుకొచ్చుకున్న తర్వాత యానిమల్ని మేపటానికి కావాల్సిన పశుగ్రాసం అంటే పచ్చగడ్డి కానివ్వండి, ఎండుగడ్డి కానివ్వండి, ఇవి మనం యానిమల్ని తెచ్చుకోక ముందే మనం తెచ్చుకున్న యానిమల్ని మేపడానికి రెడీగా ఉంచుకునే పరిస్థితుల్లో ముందుగా మనం అవన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత యానిమల్ ప్రొక్యూర్మెంట్కి వెళ్ళాలి. చిన్న సన్నకారు రైతులు అనుకోండి, ఇలా పప్పు ధాన్యం జాతి, పప్పు జాతి ధాన్యం, చిరుధాన్యాలు అంటే మన సజ్జ, జొన్న, అలసందలు ఇట్లా ఏదన్నా వాళ్ళ అవకాశాన్ని బట్టి, వాళ్ళ ఓపికను బట్టి, వాళ్ళకు వాళ్ళ కుదిరిన దాన్ని బట్టి వాళ్ళు పెట్టుకోవచ్చు. లేదు లార్జ్ స్కేల్లో వెళ్తున్నాము, మాకు అంత వాల్యూమ్లో నెంబర్ ఆఫ్ యానిమల్స్ ఎక్కువ ఉన్నాయి, వాల్యూమ్లో మేము చేయాలి అనుకున్న పరిస్థితుల్లో అయితే మాత్రం ఇవాళ ఉన్న మార్కెట్ అవైలబిలిటీ, మార్కెట్లో దొరుకుతున్న వీటిల్లో రకాలతో పోల్చుకుంటే super Napier best option. High ఈల్డ్కి వెళ్ళినప్పుడు, ఆ వాల్యూమ్లోకి వెళ్ళినప్పుడు, ఆ లార్జ్ నెంబర్ ఆఫ్ యానిమల్స్ ఉన్నప్పుడు సూపర్ నేపియర్ పెట్టుకొని శక్తిమాన్ షెడ్డర్ సింగిల్ రో కానివ్వండి, లేకపోతే ఇప్పుడు సంతోష్ అని తమిళనాడు వాళ్ళది ఈ ఫ్రంట్ మౌంటెడ్ పెద్ద మెషినరీస్ వచ్చాయి. అవే చాఫ్ చేసి కుట్టిలాగా, I mean like చిన్న చిన్న ముక్కలు చేసి ట్రక్లో అయితే ట్రక్లో పైన లోడర్ ఉంటుంది, ఆ లోడర్లో అయితే లోడర్లో వేస్తారు.
లోడ్ చేస్తాం.
వాళ్ళ వాళ్ళ ఆర్థిక పరిస్థితులను బట్టి వాళ్ళకి ఉన్న అవసరాన్ని బేస్ చేసుకుని వాళ్ళు ఏదైనా కానీ డైరీ మొదలెట్టాలంటే ఒక రెండు నెలల ముందే యానిమల్స్కి కావాల్సిన fodder ప్రిపరేషన్, పచ్చిగడ్డి, ఎండుగడ్డి. ఎండుగడ్డిలో చాలా రకాలు వచ్చినాయి. ఇదివరకు ఏంటంటే రెగ్యులర్ రొటీన్గా మనవాళ్ళు జనప కట్టె, పచ్చ జొన్న చొప్ప, వరిగడ్డి వేసేవాళ్ళు మనకి మా గుంటూరు జిల్లాలో. ఈ శనగ పొట్టు, కందిపొట్టు ఇవి ఏంటంటే క్రాప్ రెసిడ్యూస్ పంట అయిపోయిన తర్వాత మిగిలిన దాన్ని గ్రేజింగ్ వదిలినప్పుడు యానిమల్స్ తినేవి. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఏంటంటే సోయా పొట్టు పశుగ్రాసం కింద అమ్ముతున్నారు, కందిపొట్టు, కంది పుల్ల, సో వీటిని కూడా పశుగ్రాసం కింద, ఎండుగ్రాసం కింద అమ్ముతున్నారు, వేరుశనగ అమ్ముతున్నారు, శనగ అమ్ముతున్నారు. సో ఇవి కూడా పశుగ్రాసాలే కాదని నేను అంటలేదు, క్రాప్ రెసిడ్యూస్ వాటిల్లో కూడా ప్రోటీన్ కంటెంట్ లిమిటెడ్ యాక్సెస్ ఉంటుంది. యానిమల్స్ వాటికి కావాల్సిన మినరల్స్, వైటమిన్స్ వాటిల్లో కూడా మల్టిపుల్ వైటమిన్స్, మినరల్స్ ఉంటాయి, అవి కూడా మేపుకోవచ్చు. కాకపోతే ఒక డైరీ స్టార్ట్ చేసే ముందు దానికి కావాల్సిన ఏదేదైతే ఫీడింగ్ అవసరాలు ఉంటాయో అవన్నీ ముందుగానే ప్రిపేర్ చేసుకుని ఆ తర్వాత యానిమల్ తెచ్చుకొని పెట్టుకోవటం ఉత్తమం.
పొట్టు పొట్టు అనే దాంట్లో పర్సంటేజ్ అనేటువంటి చాలా తక్కువ. ఈ తక్కువ పోషకాలు ఇచ్చేటువంటి దాన్ని మేతగా మీరు అందించి ఎస్ఎన్ఎఫ్ టెన్ పర్సెంట్ రావాలంటే ఎలా వస్తుంది ఏంటి ఒకసారి చెప్తారా?
సార్ అంటే తక్కువ పోషకాలు అంటే అచ్చంగా అది వాడకూడదండి. వాటితో పాటు కాంబినేషన్ ఇప్పుడు ఇప్పుడు మాది ఉంది ఈ జొన్న లేకపోతే పచ్చజొన్న కానివ్వండి, ఇలాంటి పోషక విలువలతో కూడిన ఆహారాన్ని దాంతో కలిపి ఇది చాఫ్ కటింగ్ చేసిన తర్వాత వచ్చే దాంట్లో అది కూడా కలిపి మేపినప్పుడు యానిమల్కి బాగుంటుంది.
పచ్చజొన్న
దాంట్లో ఉన్న ఫై హై ఫైబర్ కంటెంట్ ఉంటుంది. అంటే దాంట్లో మనం ఇప్పుడు మినుము ఉంది, పైన గింజ తీసేసిన తర్వాత పైన వచ్చే పొట్ట పొట్టు, తర్వాత మినప కట్టె, ఆ పుల్ల అన్ని మిక్సింగ్ ఉంటుంది. సో ఆ కాంబినేషన్లో వెళ్ళినప్పుడు ఏంటంటే డ్రై మ్యాటర్ గ్రీన్ fodder కాంబినేషన్లో వెళ్ళినప్పుడు యానిమల్ డైజెస్ట్ చేసుకోవడానికి ఆల్రెడీ తిన్న దాణ కానివ్వండి, మనం మేపుతున్న ఈ ఈ పశుగ్రాసం కానివ్వండి, రూమినేషన్కి అంటే ఆ నెవర వేసుకునే విధానంలో దానికి హెల్ప్ అవుతుంది, డైజెషన్ బాగుంటుంది. తద్వారా ఏంటంటే మిల్క్ ఈల్డ్లో కానివ్వండి, ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ కంటెంట్లో మీకు ఆ వేరియేషన్ తెలుస్తుంది. అచ్చంగా పొట్టు మేపుతాను, అచ్చంగా ఇదే మేపుతానంటే అది వర్కౌట్ అవ్వదు.
నుంచి తొలిచూరు అది మళ్ళీ ఈనేంత వరకు కూడాను మీరు పాటించేటువంటి ఫీడ్ మేనేజ్మెంట్ ఎలా ఉంటుందో ఒక్కసారి చెప్పండి.
సరే, దూడల నుంచి అది మళ్ళీ కట్టి ఈనమోసిన దాకా అంటే ఎవ్రీ చిన్న దూడలు అయితే ఈనిన తర్వాత వారం రోజుల నుంచి ఎవ్రీ ఫిఫ్టీ ఫస్ట్ వీక్ డేస్కి డివార్మింగ్ చేస్తామండి. ఆ తర్వాత every fifteen days up to six months up to three months వరకు ఫిఫ్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఆ పైపర్జిన్ ఫెన్బెండజాల్ వాడతాం. ఆ తర్వాత every three months regular deworming చేసుకుంటా పశుగ్రాసాలు డ్రై fodder గ్రీన్ fodder పెట్టుకుంటా వాటికి వాటి బాడీ వెయిట్ని బేస్ చేసుకొని వాటికి కాన్సన్ట్రేట్ ఫీడ్ ఇచ్చి మేపుతాము. అవి nearly about two and half years two years నుంచి two and half years based on our మనం మేపే విధానాన్ని బట్టి అవి ఎదగరావటం కట్టించుకోవటం జరుగుతుంది. సో ఏంటంటే చిన్న దోళ్ళప్పటి నుంచి వాటికి కావాల్సిన vaccination, deworming is the most important schedule దోళ్ళు పెంచడంలో. పాలు ఎక్కువ తాగి తెల్లగా పారుతుంది అన్నప్పుడు దానికి ఏదో పాలు ఎక్కువ అయిపోయినాయని పాలు దూడని ఆపకూడదండి. దానికి కావాల్సిన వ్యాక్సినేషను, దానికి కావాలి మీన్ లైక్ మెడికేషన్ సారీ ఆ మెడికేషన్ ఇచ్చుకుంటా పాలు తగ్గకుండా దూడని కూడా తయారు చేసుకోవచ్చు. పాలు ఎక్కువ ఈ తెల్లపారుడు అనేది కరెక్ట్ కాదు. అది నేను ప్రాక్టికల్గా చూసిన తర్వాత నేను చెప్తున్నాను. క్షేత్రంలో ఒక డైరీకి మనం యానిమల్స్ని మెయింటైన్ చేసేటప్పుడు జనరల్గా ఏంటంటే ప్రోటీన్ పౌడరు, కార్బోహైడ్రేట్స్ రెండు ఉంటాయి సార్. ప్రోటీన్ పౌడర్ అంటే ఇప్పుడు మనకు alasanda, పిల్లి పెసర, ఈ కొల్ల గంజేరు, తర్వాత హెడ్జ్ లోసను లోసను ఇవి ప్రోటీన్ పౌడర్ అంటే పప్పు ధాన్యపు జాతి గ్రాసాలు. ధాన్యపు జాతి గ్రాసాలు అంటే జొన్న, మొక్కజొన్న, సజ్జ ఇవి ధాన్యపు జాతి గ్రాసాలు. నా ఉద్దేశం ఏంటంటే కార్బోహైడ్రేట్స్ అండ్ ప్రోటీన్ కన్ కాంబినేషన్లో ఉంటుంది.
మైక్రో
ఈ రెండు కాంబినేషన్ ఇచ్చినప్పుడు ఇప్పుడు కొత్తగా ఏంటంటే మన ఇది చిలకడ దుంప దీన్ని కూడా మల్టీ క్రాప్ తీగ జాతి కూడా వచ్చినాయి, అవి కూడా వాడుతున్నారు.
తీగ
సో ఏంటంటే ఎప్పుడైనా కాంబినేషన్ ఆఫ్ ఫోడర్స్ ఉన్నప్పుడు యానిమల్ హెల్త్ బాగుంటుంది అనేది నా ఒపీనియన్. అండ్ మోరోవర్ ఏంటంటే కాంబినేషన్ ఆఫ్ ఫోడర్స్ ఉండి ప్రోటీన్ మనకు ఫోడర్లోనే ఎక్కువ అందుతున్నప్పుడు దాణా ఖర్చు తగ్గించుకోవచ్చు అనేది నా అభిప్రాయం. లార్జ్ వాల్యూమ్లో వెళ్ళినప్పుడు మేము చేసినట్టు ఇప్పుడు వంద యానిమల్స్ ఉన్నాయి, మాకు పొలం ఉంది కాబట్టి మాకు సొంత ట్రాక్టర్స్ మనుషులు చేస్తున్నారు కాబట్టి ఏదో తిప్పలు పడుతున్నాం. కానీ లార్జ్ వాల్యూమ్లో వెళ్ళినప్పుడు ఈ ఇట్లాగా సీజనల్ fodder వేసి చేయాలంటే కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. సో అది ఆ రైతుకు ఉండే ఇంట్రెస్టు, అతనికి ఉండే అనుభవం, అతనికి ఆ యానిమల్ని ఫీడ్ చేసుకోవాలనే దీన్ని బేస్ చేసుకుని ఇంట్రెస్ట్ని బేస్ చేసుకుని ఉంటుంది. సరే, ఇప్పుడు మేము వచ్చేసి మెజారిటీ వచ్చేసి సూపర్ నేపియర్ వాడుతున్నానండి. సీజనల్ fodder కింద ఒక ఎయిట్ ఏకర్స్ ల్యాండ్ దేవుడి మాన్యం లీజు తీసుకొని దీన్ని ఓన్లీ సీజనల్ క్రాప్స్ కింద వాడుకుంటున్నాం. మేమేంటంటే రెగ్యులర్గా మా యానిమల్స్ నుంచి వచ్చే డంగు మొత్తాన్ని, ఒక పేడ మొత్తాన్ని ఒక ట్రక్ పెట్టి ఆ ట్రక్లో కలెక్ట్ చేసి ఎవ్రీ రెండు రోజులకు ఒకసారి మాకు ట్రక్ ఫుల్ అయిపోతుంది. ఎప్పటికప్పుడే పేడ చేలోకి తోలటం, దాన్ని స్ప్రెడ్ చేయటం, దాన్ని మళ్ళీ వ్యవసాయం చేసి దాన్ని మనం పంట పండించుకుంటున్నాం సీజనల్ ఫోడర్లో. ఇయర్లీ వన్స్ మాత్రం ఈ మెన్యూర్ రెడీ అయిన దాన్ని ఈ సూపర్ నేపియర్ పొలాలకి అందించడం జరుగుతుంది. ఎప్పుడన్నా అవసరం అయితే సంవత్సరానికి ఒకటి రెండు సార్లు యూరియా మాత్రం వాడతామండి. సో తర్వాత వచ్చేసి సూపర్ నేపియర్ ఏమో మేము నాటిన తర్వాత first harvest seventy to eighty days cut చేస్తున్నాము. తర్వాత ఎవ్రీ ఫార్టీ డేస్ కట్ చేస్తాను. నేను ముదిరిపోయేదాకా ఉంచనండి. కొంచెం లేతగా ఉన్నప్పుడు ఏంటంటే ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుందనే ఉద్దేశంతో కొంచెం లేతగా ఉన్నదాన్ని కట్ చేసి వాడటం మేము చేస్తున్నాం. నెప్పు జాతి గ్రాసము అంటే ఈ ఈ జొన్న, సజ్జ, మొక్కజొన్న ఇవి వచ్చేసేటప్పటికి మేము మనం పంట నాటిన తర్వాత మినిమం అంటే forty five to fifty days తర్వాత హార్వెస్టింగ్ చేయటం మొదలు పెట్ట పెడతాం జనరల్గా.
మొక్కజొన్న
మేమేంటంటే కొంచెం పాలకంకి వచ్చే దశకు ఉన్నప్పుడు ఏంటంటే ప్రోటీన్ కంటెంట్ ఉంటుందని అది కొంచెం కంకి పాలు పోసుకునే దశ, అంటే పాల కంకి అంటే ఇది ఇలా ఉంటుంది. కంకి పాలు పోసుకునే విధానం దశలో ఉన్నప్పుడు దీన్ని మేము హార్వెస్ట్ చేస్తాం. దీంట్లో ఏంటంటే మనకి ప్రోటీన్ వాల్యూ ఎక్కువ ఉంటుంది, యానిమల్ కూడా ఇష్టంగా తింటుంది, బాగుంటుందని మేము ఇది వాడుతున్నాను. సూపర్ నేపియరు ఇది ఇది వచ్చేసేటప్పుడు forty five to fifty days cut చేస్తామండి. నాటిన తర్వాత ఒక్కసారి మాత్రం పురుగు మందు బయో కెమికల్స్ అవి వచ్చినాయి కదా, సో ఆ బయోది వాడుతున్నాను నేను. అది వాడటం వల్ల నాకు కొంచెం ఈ ఈ లషీ గ్రీన్గా, ఆకు పలుచగా లేతగా బాగుంటుంది. సో అందువల్ల అది వాడుతున్నాను నేను. తర్వాత ఈ సూపర్ నేపియర్ వెరైటీస్ వచ్చేటప్పటికి సూపర్ నేపియర్ సాలుకు సాలుకి మధ్యలో మేము జనరల్గా ఏంటంటే ముప్పై ఆరు అంగుళాలు గ్యాప్ పెట్టి బోధ పెట్టి ఆ బోధల్లో నాటుతున్నాం. అంటే మాకు ఈ ఈ ఒకప్పుడు మా పేరేచర్ల ఇక్కడ ఉన్న పొలాలు, మేము చేస్తున్న పొలాలు ఒకప్పుడు మాగాడి పొలాలు, తర్వాత మెట్టయినాయి. సో కొంచెం కొన్ని పొలాలు డౌన్ ఉన్నాయి. సో అందువల్ల ఏంటంటే మేము బోధలు వేసి దాని మీద ఇది స్టెమ్ని ప్లాంట్ చేసి చేస్తున్నాం. దానివల్ల నాకు ఉపయోగం ఏంటంటే వాటర్ అబండెంట్గా ఇచ్చినా పై పైనే ఉంటుంది కాబట్టి మొక్కకు ఇబ్బంది లేదు, కోయటం కూడా ఇబ్బంది లేకుండా ఈజీగా ఉంటుంది. ఏదన్నా కలుపు ఏదన్నా వచ్చినా తీర్చుకోవటానికి కానీ ఎప్పుడన్నా అవసరమైనప్పుడు కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ బీఆర్ఎల్ వెళ్ళటానికి కానీ మా ట్రాక్టర్లు వెళ్ళటానికి కానీ మొక్క నలగకుండా దుబ్బు నలగకుండా ఉంటుంది. అందువల్ల దాన్ని అది చేస్తున్నాము. ఎవ్రీ ఇయరు ఒక ఎకరానికి వచ్చేసి పది నుంచి పన్నెండు ట్రక్కులు ఆవు పేడ మేము మెన్యూర్ కింద ఇస్తున్నాం. ఎప్పుడన్నా అవసరం అన్నప్పుడు మాత్రం ఎప్పుడన్నా సంవత్సరానికి ఒకటి రెండు సార్లు యూరియా కట్ట వాడటం అనేది జరుగుతుంది. కాకిజొన్న అంటాం. ఆ కాకిజొన్న అనేది ఒకటి ఫస్ట్ వాడేవాళ్ళం. నల్ల I mean like గింజ ఏమో సన్నగా నల్లగా వెయిట్లెస్ లాగా ఉంటుంది. అది వాడాము. అది చలికాలం వచ్చేటప్పటికి ఈల్డ్ తక్కువ ఉంటుంది. ఈ చలిగాలికి కానివ్వండి మంచుకు కానివ్వండి ఈల్డ్ రావట్లేదని అది తీసేసి ఆ తర్వాత సూపర్ నేపియర్ వెరైటీ వస్తే సూపర్ నేపియర్ పెట్టాం. ఎప్పుడో సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా, టెన్ ఇయర్స్ నియర్లీ అవ్వచ్చు. అది వాడిన తర్వాత హెడ్జ్ లోసను లోసను కొన్నాళ్ళు మేము పెట్టి చేసాం. కానీ దాని మీద అంత రీసెర్చ్ మేము ఎక్కువ రోజులు దాన్ని చేయలేదు. మా వాళ్ళని కోయటానికి వెళ్ళండిరా అంటే అది కోయటం ఇబ్బందిగా ఉంది, గట్టిగా ఉంది, కోయలేకపోతున్నాం నీళ్ళు ఏదో చెప్తుంటే ఇక సర్లే దీంతో మనకు అసలుకే అసలు వచ్చేట్టు ఉందని చెప్పి దాన్ని తీసేసానండి. తర్వాత కొన్నాళ్ళు అవిస వాడాను. పొలం గట్టు పక్కన బారుకి పొన్నూరు దగ్గర మాకు విత్తనాలు అమ్ముతారు, మార్కెట్ ఉంటుంది, అక్కడ నుంచి తీసుకొచ్చి గట్టు మీద పెట్టి అవిస కొర మేపాము. అవిస బాగుంది, ఇంకా ఉన్నాయి మా దగ్గర. ఎప్పుడన్నా అంత ఈల్డ్ రాదు, అది లిమిటెడ్ యాక్సెస్లోనే కొంతవరకే పెట్టాం, వచ్చినంత వరకు మేపుతాం.
ఓకే, దానివల్ల బెనిఫిట్ ఏంటి?
అవిస మేపిన దానివల్ల ఏంటంటే నాకు ఎవరో చెప్పిన దాన్ని బట్టి ఈ వాతం లేకుండా ఉండటం, కొంచెం హై ప్రోటీన్ ఉంటుంది, వాతం లేకుండా ఉంటుంది, వాతం కొట్టేస్తుంది అని ఎవరో చెప్తే నేను అది తీసుకొచ్చి మేపుతున్నాను. హై ప్రోటీన్ వాల్యూ అనేది మాత్రం కన్ఫర్మ్ అండి. సో అందువల్ల ఏంటంటే అది లిమిటెడ్గా అక్కడోటి అక్కడోటి నాటాం. మాది ఇంకొక ఫామ్ ఉందండి, పెద్ద పలకలూరులో. అక్కడ మా వెంకటరెడ్డి అన్న ఆవులు మేపు ఆవులకు మేపుదాం అని చెప్పి మునగ చెట్లు మునగాకు మేపుదాం అని చెప్పి దానిలో విటమిన్ సోర్స్ ఎక్కువ ఉంటుందని చెప్పి మునగాకు మునగ చెట్లు పెట్టి అవి ఎప్పుడన్నా రెగ్యులర్గా అది అంత ఈల్డ్ రాదండి, వచ్చినప్పుడు అది కూడా హార్వెస్ట్ చేసి మేపుతుంటాం. మరి ఇప్పుడు చివరిగా నా సలహా ఏంటంటే ఏ డైరీ రైతైనా మామూలు చిన్న సన్నకారు రైతు ఇంటి దగ్గర పశువులు మేపుకునేవారైనా నా అంచనా ప్రకారం ప్రతి పది పశువులకి సూపర్ నేపియర్ అయితే ఒక ఎకరం ఉండాలి. ఇలాంటి ధాన్యపు జాతి పప్పు జాతి పశుగ్రాసాలు మేపుకునే వాళ్ళు అయితే ప్రతి పది శాలతీలకి I mean ప్రతి పది గేదెలు కానీ ఆవులకు కానివ్వండి ఈ ఈ జాతి ఈ ధాన్యపు జాతికి పప్పు జాతి గ్రాసాలకైతే మాత్రం ఎకరన్నర మినిమం ఉండాలండి. అంతా ఒక్కసారిగా వచ్చి ఒక్కసారిగా పంట చేతికి వచ్చేటట్టు కాకుండా ప్లాన్డ్గా విడతల వారీగా ఈ బిట్టు ఒక ఒక రెండు ఎకరాలు ఉందనుకోండి, ఆరు ఎకరం ఆరు ఎకరం ఆరు ఎకరంగా నాలుగు బిట్లు పెట్టుకొని ఆ నాలుగు బిట్లు కలిపి ఒకసారిగా రాకుండా ఉండేటట్టు ప్లాన్ చేసుకొని పెట్టుకుంటే రైతు నష్టపోకుండా ఉంటాడు.
విడతల వారీగా.
యానిమల్కి కూడా టైం టు టైం ఫీడింగ్ అందుతుందండి. కానివ్వండి, స్టోరేజ్ అంటే నిల్వ పెట్టుకునే పద్ధతుల్లో అన్నీ ఒక చోటే పెట్టుకోకుండా ఇప్పుడు వరిగడ్డి వాములు ఉన్నాయి. ఇప్పుడు మా మాది ఉంది మూడు మూడు నాలుగు సంవత్సరాల నాడు అరవై డెబ్బై ఎకరాలు వామేసాను. అందుట్లో అప్పుడు మా మా చెల్లి పెళ్ళి హడావిడిలో ఉండి మా దగ్గర పనిచేస్తున్న వాళ్ళ మీద వదిలిపెట్టి నేనేదో పై పైన చూసుకుంటా పొద్దున సాయంత్రం చూసుకుంటా వామేపించాను. వామేసి కంప్లీట్ అయిన ఆరో రోజే లోపల నుంచి ఆ తేమ మీద వేసారో మరి అదేం జరిగిందో మొత్తం ఆగమైపోయి మొత్తం అరవై డెబ్బై ఎకరాలు వామి మొత్తం తీసి దాన్ని వామేయడానికి ఆరేడు లక్షలు అయితే దాన్ని తీసి బయట పడేయడానికి రెండున్నర మూడు లక్షలు ఖర్చు అయింది నాకు. సో ఇలాంటి ఇబ్బందులు జరగకుండా ఉండాలి అంటే ఒకే చోట అంతంత పెద్ద పెద్ద వేసుకోకుండా రెండు మూడు ప్లేసెస్లో చిన్న చిన్న వాములుగా పెట్టుకుంటే రైతు నష్టపోకుండా ఉంటాడు. సో ఏదైనా కానీ multiple varieties multiple stock points పెట్టుకున్నప్పుడు నష్టం మనకి పెద్దగా ఒకవేళ ఏదైనా నష్టం అనుకోకుండా అనివార్య పరిస్థితుల్లో జరిగినా దాని నుంచి మనం బయటపడటానికి రైతుకి అనుకూలంగా ఉంటుంది. పశుగ్రాస క్షేత్రం అనేది మనం ఒక పొలాన్ని పశుగ్రాస క్షేత్రం అంటే గడ్డికి మనం ఈ పొలాన్ని మనం గడ్డి పెట్టాలి పశువులకు అనుకున్నప్పుడు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే రావటానికి పోవటానికి దారి ఉండాలి. ఎనీ టైం వర్షం పడ్డా వరద వచ్చినా ఏది జరిగినా కానీ చేలోకి బండి వెళ్ళాలి ఫస్ట్. రెండోది ఏంటంటే ఇయర్ లాంగు కనీసం అంటే మూడు వందల అరవై ఐదు రోజుల్లో మూడు వందల రోజులు నీటి లభ్యత అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. నీరు ఉండాలి, దారి ఉండాలి. ఈ రెండు ఉన్న పొలం అనుకూలంగా ఉంటుంది రైతుకి ఇబ్బంది లేకుండా.